ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దళితుల అభివృద్ధి కోసం ప్రత్యేక మేనిఫెస్టో ఏర్పాటు చేయడం జరిగిందని, దానిని సక్రమంగా అమలు చేసే విధంగా తాను కృషి చేస్తానని చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ అన్నారు. చింతలపూడి పట్టణంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో జరిగిన ఎంఆర్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం మంద కృష్ణ మాదిగ పుట్టినరోజు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా ప్రతినిధులు విజయ, హైమావతి, ముక్తేశ్వరరావు, పల్లి శ్రీను, కూటమి నాయకులతో పాటు పట్టణంలో పలువురు ఎంఆర్పీఎస్ సభ్యులు పాల్గొన్నారు.
ఎక్కడో హైదరాబాద్ ఉండొచ్చు, విజయవాడ ఉండొచ్చు, ఏలూరులో ఉండొచ్చు, కానీ మీకు ఇచ్చిన పాట ప్రకారంగా చింతలపూడి నుంచి నేను పరిపాలన కొనసాగిస్తున్నాను. నేను చాలా చాలా ఆనందిస్తున్నాను ఈ విషయంలో. మరి మనకు చాలా సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎక్కువగా మోసపోయింది దళితులే. మరి నారా చంద్రబాబు నాయుడు గారు దళితుల విషయంలో మరి మంచి మేనిఫెస్టోని వారు ఇవ్వడం జరిగింది. తప్పకుండా మేనిఫెస్టోలో ఏవైతే ఉన్నాయో దళితులకి వాటిని అమలుపరిచే విధంగా నేను తప్పకుండా కృషి చేస్తాను, మీకు మాటిస్తున్నాను. అలాగే చింతలపూడి నియోజకవర్గంలో దళితులు ఎక్కువ కాబట్టి ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు, ఉద్యోగం కోసం చూసే వాళ్ళు ఉన్నారు, ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవరైతే ఉన్నత చదువులు చదువుకొని లేదా చదువుకోవాలనుకున్న వారికి, ఉద్యోగం కోసం చూసే వారికి కూడా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక ప్రణాళిక మేము సిద్ధం చేయబోతున్నాం. తప్పకుండా మీ యొక్క సలహాలు సూచనలు తీసుకొని ముందుకు వెళ్ళి చింతలపూడిని ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గం తయారు చేయడం నాకు లక్ష్యం మీకు తెలియజేస్తున్నాను.
ఆషాఢం వచ్చిందంటే అమ్మవార్లకు సారెను సమర్పిస్తుంటారు. చింతలపూడి పట్టణంలో కొవ్వూరుగూడెం ముత్యాలమ్మ తల్లికి ఆషాఢ సారెను సమర్పణ అంబరాన్నంటింది. పాత బస్టాండ్ లో ఉన్న అభయాంజనేయ దేవాలయం నుండి కొవ్వూరుగూడెంలో ఉన్న శ్రీ ముత్యాలమ్మవారి ఆలయానికి మహిళలు పెద్ద ఎత్తున సారెను సమర్పించారు. ఊరేగింపుగా మేళ్ల తాళాలతో సారే పూలు, పళ్ళు, పిండి వంటలతో పాటు అమ్మవారికి వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ ఆనాదిగా వస్తున్న ఆచారాన్ని తాము కొనసాగిస్తున్నామని తెలిపారు. భారీ స్థాయిలో భక్తులు పాల్గొన్నారు. అమ్మవారికి హారతులు అర్పించారు. ప్రతి వ్యక్తికి వ్యాయామం అవసరమని, దీనివల్ల ఆరోగ్యంగా ఉంటారని చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్ అన్నారు. పట్టణంలో గంటవారి వీధిలో నూతనంగా నెలకొల్పిన జిమ్ ను ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మధుబాబు, బీజేపీ నాయకులు నారాయణరావు, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు, కూటమి నాయకులు, జిమ్ యాజమాన్యం పాల్గొన్నారు. చింతలపూడి మండలం ధర్మాజిగూడెం గ్రామం మెయిన్ రోడ్డు మరమ్మతుల పనులను చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రాధాన్యత కలిగిన రోడ్లపై పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినట్లు, అభివృద్ధి కావాలంటే తొలుత రోడ్లు బాగుండాలని తెలిపారు. చింతలపూడి నియోజకవర్గాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్లాలనేది తన లక్ష్యమని, ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా పరిష్కరించే దిశగా కృషి చేస్తారని తెలిపారు.
మరి గుంతలు పెద్ద
ఉన్నాయి. చాలా మంది పడిపోవడం చూశాను. లేడీస్, పిల్లలు, పెద్దలు అందరు పడిపోతున్నారు. నేచర్లో కూడా చాలా పెద్దవి ఉన్నాయి. సో ఇవి చూసినప్పుడు అనిపించింది, అరే ఇలాంటివి మనం చేయకపోతే కనీసము ప్రజలకు ఎటువంటి మనం మెసేజ్ ఇస్తున్నాము అనిపించి పీపీపీ మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కొంతమంది కాంట్రాక్టర్స్ వాలంటీర్లు వచ్చి మరి వారు ఈ రోజున ఈ సపోర్ట్ చేస్తున్నారు. ముందుగా వారికి thanks చెప్తున్నాను. అలాగే లోకల్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ దగ్గరుండి వాళ్ళ ఇంట్లో పనిలాగా చేపిస్తున్నారు, చూసుకుంటున్నారు. సో తప్పకుండా ఏంటంటే మేము ఏదైతే చెప్పామో అది చేస్తాము. తప్పకుండా చింతలపూడి నియోజక ప్రజల సంక్షేమం, అభివృద్ధికి మేము ఎల్లవెల్ల కృషి చేసి ఆదర్శవంతమైన నియోజకవర్గం చేయడం మాకు లక్ష్యం. గతంలో వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో ఒక్క రాయి కూడా పెట్టలేదు. వారికి చిత్తశుద్ధి లేదు, ఏదైనా కూడా బటన్ నొక్కే ప్రభుత్వం తప్పించి ఏం లేదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ల్యాండ్ స్లైడ్ విక్టరీ మరి ఎన్డీఏకి ఇచ్చింది. ఆ నమ్మకంతో ఏదైతే ప్రజలు మాది పెట్టారో అవి తప్పకుండా మేము వమ్ము చేయకుండా ప్రతి పని, ప్రతి సంక్షేమం 100% యాక్టివేషన్ చేస్తాం.
Thank you so much sir.